నమస్తే, welcome back to our channel E96TV. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు. గురూజీ, మార్చి 8న shivaratri వస్తుంది. shivaratri రోజు ముందుగా శివుడు కంటే ముందుగా నంది దగ్గరకు వచ్చి నంది చెవులో కోరికలు చెప్తాము. సో అది నిజంగానే నెరవేరుతుందా? కోరికలు నెరవేరుతాయా? కొంచెం వివరంగా వివరించరా?
నమస్కారం అమ్మా పూజిత. మనకి ఈ shivaratri మార్చి 8, 2024 సంవత్సరంలో శుక్రవారం నాడు వచ్చింది. అయితే మనకి ఏ దేవాలయానికి వెళ్ళినా సరే శివాలయానికి వెళ్ళినప్పుడు నందీశ్వరుడి దగ్గరికి వెళతాం. నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఇలా కొమ్ముల పైన ఎడం చేత్తో ఇలా పెడతాం. ఇలా వేళ్ళు రెండు ఇలా పెట్టి కొమ్ముల పైన పెట్టి ఆ కొమ్ముల నుంచి ఇందులో నుంచి మనము శివలింగం కనబడుతుంది అనమాట. ఇది అనాదిగా ఒక ఆచారంగా వస్తుంది. అలాగే భక్తులు ఏం చేస్తారంటే నందీశ్వరుడి పైన కూడా కొన్ని నీళ్ళు వేసి ఆ నందీశ్వరుడి పైన ఒక పుష్పం పెట్టి ఒక పండు, అరటి పండు పెడతారు. పెట్టి ఆ నందికి చెవిలో తమ కోరికలు సీక్రెట్గా చెప్పుకుంటారు, బయట వాళ్ళకి ఎవరికి వినబడకుండా. అప్పుడు ఆ వీళ్ళ యొక్క నమ్మకం ఏమిటంటే నందీశ్వరుడికి చెప్పాం కాబట్టి వాళ్ళకు మా కోరికలు శివుడికి చేరవేస్తాడు, మా కోరికలు నెరవేరుతాయి అనేటటువంటి నమ్మకంతో చేస్తారు. అయితే ఇది మూఢనమ్మకం కాదు, ఇది వాస్తవం అన్నమాట. అందువలన నిజంగానే నందీశ్వరుడి చెవిలో చెప్పినటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎందుకంటే నందీశ్వరుడు మహా తపస్సు చేసి శివుడికి భక్తుడయ్యాడు. ఎంత మహాభక్తుడంటే, నంది అంటే ఏమిటి? ఎద్దు. ఆ ఎద్దు అది బ్రెయిన్తో వర్క్ చేయదు పాపం. ఎప్పుడైనా సరే ఎద్దుల్ని మనం తీసుకెళ్ళినప్పుడు, రైతుల దగ్గర ఉన్నటువంటి ఎద్దుల బండిని మనం పంట పొలానికి తీసుకెళ్ళినప్పుడు అందులో చెరుకు కోసేసి ఆ బండిలో వేసేస్తే అది మనం ఎక్కక్కర్ లేకుండా ఆ ఎద్దుల బండి డైరెక్ట్ ఇంటికి వచ్చేస్తుంది, రైతు ఇంటికి. అంటే దానికి అంత నమ్మకం. ఒకసారి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత అది డైరెక్ట్ రోజు అలవాటు అయిపోయి వచ్చేస్తుంది. అదే విధంగా అంత బ్రెయిన్ ఉండదు కాబట్టి నందీశ్వరుడు కూడా ఏంటంటే బ్రెయిన్లెస్గా ఆయన తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత అంటే నమ్మకంతో, ఇప్పుడు మనం ఉన్నాం బ్రెయిన్తో ఆలోచిస్తాం, శివుడు ఇస్తాడా ఎవడా, మనం తపస్సు చేస్తే ప్రత్యక్షం అవుతాడా అవడా, ఇలాంటి బ్రెయిన్ ఉన్నవాళ్ళు చేసే పని. బ్రెయిన్ లేని వాళ్ళు గుడ్డిగా నమ్ముతారు గురువుని, పరమేశ్వరుని, దేవుణ్ణి. సో ఆ విధంగా నందీశ్వరుడు చక్కగా తన తపస్సు చేసి ఆ పరమేశ్వరుడి యొక్క హృదయంలో స్థానం సంపాదించుకొని ఆయన యొక్క వాహనం అయిపోయాడు, తానే అయిపోయాడు. కాబట్టి ఆయనకి శివుడు ఒక వరం ఇచ్చాడు. ఏమైనా కనుక మరి శివుడికి చేరాలి అంటే వాళ్ళ పిఏకి చెప్పాలి కదా, ఒక మంత్రిని కలుస్తున్నాం, పిఏకి చెప్పాలి కదా. అదేవిధంగా ఒక గుళ్ళోకి వెళుతున్నాం, పూజారికి చెప్తే పూజారి మనం పువ్వులు పళ్ళు తెచ్చిస్తే పరమేశ్వరుడికి దేవాలయానికి ఇస్తాడు. ఆ విధంగా శివుడికి పిఏ అనమాట నందీశ్వరుడు. కాబట్టి నందీశ్వరుడికి చెబితే ఆయన ఏం చేస్తాడంటే ఖాళీ టైంలో పరమేశ్వరుడికి నివేదిస్తాడు. ఇప్పుడు మామూలుగా న్యూస్ పేపర్లో ఉన్న కంటెంట్లంతా కూడా ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ టైంలో ఇప్పుడు వరకు కూడా ప్రైమ్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో హెడ్లైన్స్ చదువుతారు రోజు, చీఫ్ సెక్రటరీస్లు అవనండి, వాళ్ళ పర్సనల్ సెక్రటరీస్. ఆ విధంగా నందీశ్వరుడు కూడా చక్కగా ప్రతిరోజు ఇదిగో వీళ్ళు ఈ భక్తులు స్వామి, ఈ భక్తులు అడిగారు ఈ కోరికలంట అని చెప్పి స్వామివారికి చెప్తాడు. కాబట్టి ఆ స్వామివారు ఏం చేస్తాడంటే ఓకే కన్సిడర్డ్ అని చెప్పేసి మన కోరికల్ని ప్రయారిటీ ప్రకారం తీరుస్తాడు. అనేకమైనటువంటి ఫ్యాక్టర్స్, మనం ఎంత నిజంగా శ్రద్ధతో చేస్తున్నాం, తర్వాత నిజమైనటువంటి భక్తితో చేస్తున్నామా లేదా, టోటల్ సరెండర్ అవుతున్నామా లేదా, అన్కండిషనల్ సరెండర్స్. దేవుడికే రూల్స్ పెడతాం మనం, అలాగా కండిషన్స్ పెట్టకుండా పరమేశ్వరుడికి స్వామి నేను అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర, నాకు నువ్వు తప్ప వేరే వాళ్ళు ఎవరూ లేరు స్వామి, నన్ను నువ్వే రక్షించాలి అని చెప్పి మనం పరమేశ్వరుని ప్రార్థించినప్పుడు మన కోరికలు అయ్యో పాపం నన్నే నమ్ముకున్నాడు కదా అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు, శివుడు కోరికలు తీరుస్తాడు. అలా కాకుండా శివ నువ్వు నాకు నా కోరికలు తీర్చుకుపోతే తీర్చకపో, నాకు వెనకాల 15 మంది ఉన్నారు, కృష్ణుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, లక్ష్మీదేవి ఉందని ప్రార్థిస్తే పో అయితే అక్కడికే పో అంటాడు. భగవత్ తత్వం అంతా ఒకటే అన్నమాట. అంటే దేవుళ్ళందరూ ఒకటే, ఒక తత్వం నుంచి వచ్చారు కాబట్టి ఎవరికి చెప్పినా ఒకటే. అందుకని అన్కండిషనల్ సరెండరెన్స్తో మనం టోటల్ నిజమైనటువంటి భక్తితో, యథార్థమైన భక్తితో మనం పరమేశ్వరుడికి చేసుకున్నప్పుడు ఈ నందీశ్వరుడు మన యొక్క కోరికను ముందు ఈయన గ్రహించి ఫిల్టర్ చేస్తాడు. ఎవడు మంచి భక్తుడు, ఎవడు మంచి భక్తుడు కాదు, ఎవరికి నిజంగా అవసరము, ఎవరికి నిజంగా ఈ కోరిక అవసరం లేదు, ఇవన్నీ ఫిల్టర్ చేసి ఆ ఫిల్టర్ అయిపోయినటువంటి వస్తువుల్ని పరమేశ్వరుడికి చెప్తాడు. కాబట్టి ఇది సత్యంగా నిజంగా జరిగేటటువంటి విషయం, ఇది మూఢనమ్మకం కాదమ్మా.